మన భారతదేశంలో ఎందరో మహానుభావులు జన్మించారు. అందులో భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారు పద్నాలుగు ఏప్రిల్ పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జన్మించారు. ఆ వ్యక్తి ఎన్నో మార్పులు, ఇంకెన్నెన్నో ఆశయాలతో తన జీవితాన్ని మనకు అంకితం చేశారు. అలాంటి గొప్ప మనిషి కథ మన అందరి కోసం.
ఆశ పాసం బందీ చేసేలే, సాగే కాలం ఆడే ఆటేలే, తీరా తీరం సేరేలోగానే ఏ తీరంలో
నమస్కారం మాస్టారు.
సేరువైనా సేదు దూరాలే
పిల్లలు, ఈ ప్రశ్నకి మీలో ఎవరు సమాధానం ఇస్తారు?
నేను చెప్తాను మాస్టారు.
భీమరావు, ఆగిపో. నువ్వు ఆ బల్లాన్ని తాకితే దాని వెనకాల ఉన్న మా భోజనం మైలైపోతుంది.
నువ్వు కూర్చో, నువ్వు వెళ్ళి రాయి భీమరావు. జీవితంలో నువ్వు చాలా గొప్పవాడి అవుతావు భీమరావు.
నీ వల్ల మా భోజనం మైలైపోయింది. ఇది కూడా నువ్వే తిను.
సిగ్గు ముళ్ళు గప్పి రంగులీనుతున్న లోకమంటే పెద్ద నాటకమే, తెలియకనే సాగే కథనం. నీవు పెట్టుకున్న నమ్మకాలు అన్ని పక్కదారి బట్టి పోతుంటే కంచికి నీ కథలే దూరం. నీ చేతుల్లో ఉంది సేతల్లో చూపించి ఎదురేగి సాగాలిగా. నీ పేదవులో తేలాలంటే నువ్వెదురు చూడాలిగా.
చాలా దాహంగా ఉంది, తాగడానికి మంచినీళ్ళు ఇస్తారా?
హ్మ్, నీలాంటి వాళ్ళకి అదిగో ఆ మురికి నీళ్ళే, వెళ్ళి తాగో.
పోడు పోడు గుండె మాటల్లోనా
మనుషుల్ని మనుషుల్లా చూడండి, పశుల్లా కాదు.
నువ్వు ఎవరికీ తల వంచకూడదు. నీ చదువు నీ మార్గం కావాలి. విజ్ఞానమే నీ ధనం కావాలి. నీ వాళ్ళ కోసం నువ్వు ఒక దీపంలా నిలవాలి. నీ కృషి, పట్టుదల, దీక్ష మన భారతానికి రాజ్యాంగం కావాలి. ఇప్పటి నుంచి నీ ఇంటి పేరు నా ఇంటి పేరు అవ్వాలి. అందరూ నిన్ను అంబేద్కర్ అని పిలవాలి. సరేనా భీమరావు?
వేలేళ్ళు జాతికి వెలుగు నువ్వయా, వెలివాడల తలరాతలు మార్చినావయా. నీ జీవితాన్ని మా కొరకే ధారపోసివే, నిత్యం కరిగిపోతూ వెలుగునిస్తివి. పిడికిలెత్తి నిలిచెనా బాటలోన, అవమానపు రక్కసిపై అడుగు వేసెనా, అణిచివేతనెదిరించి గెలిచి నిలిచెనా. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా.
ఎంతమంది తనని తక్కువగా చూసినా చదివే లోకంగా మార్చుకుని మెట్రిక్ సాధించాడు. అదే సమయంలో పెద్దలు తన పెళ్లి కూడా చేశారు. సాయాజీరావు గాయక్వాడ్ అనే మహారాజు సాయంతో విదేశాల్లో చదువు పూర్తి చేసి ఎన్నో ఘనతలు సాధించి తిరిగి వస్తారు.
బాబా, ఇన్ని సంవత్సరాలు గడిచినా ఈ ప్రజలు మారలేదు, మా బ్రతుకులు మారలేదు. ఎలాగైనా మా తలరాతలు మార్చే దేవుడివి నువ్వే కావాలి బాబా.
నా ప్రజల కోసం ఎంత కష్టమైనా పోరాడతాను.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన జ్ఞానం తొలుచుట కొరకో, జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు కోరినవాడు, వీడు భజన కోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకొనెను జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా.
భారత రాజ్యాంగం యొక్క ముసాయిదా కమిటీ అధ్యక్షుడిగా మిమ్మల్ని ఎన్నుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇన్నేళ్లకి నా ప్రజలకి, నా దేశానికి సేవ చేసే సమయం వచ్చింది. భారత రాజ్యాంగాన్ని నిర్మించే అవకాశం నాకు దక్కింది. దీనికోసం నా ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నా.
అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి, భావితరాల భవిష్యత్ అంతా ముందే తెలిసి, రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి.
తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు.
అంబేద్కర్ ని ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో పరిమితం చేయలేము. ఎందుకంటే ప్రతి భారతీయుడి గుండెపై చెరగని ముద్ర వేసిన మహనీయుడు ఆయన. అందరి కలలు కన్నది ఆయన కలం, బడుగుల కోసం ధ్వనించింది ఆయన గళం. భారతదేశంలో రాజ్యాంగం ఉన్నంత వరకు ఆయన మన మధ్య బతికే ఉంటాడు.
జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
మనిషన్నవాడు బానిసగా జీవించొద్దు. కులం పునాదుల మీద ఒక జాతిని నిర్మించలేరు, ఒక నీతిని నిర్మించలేరు. మనిషి మర్త్యుడు, భావాలు అంతే. మొక్క పెరగడానికి నీళ్లు ఎంత అవసరమో భావ వ్యాప్తికి చాటింపు కూడా అంతే అవసరం. లేకుంటే రెండు క్షీణిస్తాయి, చనిపోతాయి. బోధించు, సమీకరించు, పోరాడు, నిన్ను నువ్వు విశ్వసించు. ధర్మం మన పక్షాన ఉన్నప్పుడు యుద్ధములో ఓటమన్నది ఉండదు. స్వతంత్ర భారతవనిలో జాతిని అత్యంత ప్రభావితం చేసిన వ్యక్తి డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్.
హలో హలో, అసలు ఈ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో మనం స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు.
సూపర్ సూపర్. ఇంకా ఈ పర్ఫార్మెన్స్ గురించి ఇంకా స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేనే లేదు.
లేదు, మన రియాక్షన్ చూస్తేనే అర్థమవుతుంది. మీ సంతోషాన్ని, మీ ఎనర్జీని మేము ఆపలేము. వామ్మో వామ్మో, అసలు అసలు వీళ్ళు ఏం తిని వచ్చారు, ఏం తాగేసి వచ్చారు? ఎనర్జీ డ్రింక్, ఇంత ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది?